హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మనం నేను నా మెమరీస్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏంటంటే నేను Zudio చేసేటప్పుడు తిరుపతి ఎన్ఎస్ఓకి వెళ్ళా. అక్కడ వన్ స్టోర్ ఓపెనింగ్కి సపోర్టింగ్కి వెళ్ళా. వన్ మంత్ ఆడే ఉన్నా. అక్కడ మెమరీస్ అంటే చాలా ఉన్నాయి. నేను, వేణు అన్న, మహేష్ అన్న, మేము ముగ్గురం ఇటు మన సర్కిల్ విజయవాడ సర్కిల్లో నుంచి మేము ముగ్గురం వెళ్ళాం. అక్కడ పైకి కూడా వెళ్ళాం, గుడి పైకి, ఏడ పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళాం. ఆ పిక్స్ వీడియోస్ అయితే డిలీట్ అయిపోయాయి, పిక్స్ అయితే ఉన్నాయి. ఆ పిక్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నా. సరే రాండి గైస్, చూసేద్దాం పిక్స్ అయితే. చూస్తున్నారు కదా, ఇదే మన బేబీ అన్నమాట. మీకు తెలవకపోతే నా షార్ట్స్లలో ఉంటుంది. దీని పేరు బేబీ. చూసేద్దాం ఫొటోస్ అయితే. అంటే ఫస్ట్ కాడ నుంచి చూద్దాం. అక్కడ మేము అక్కడ పీజీలో దిగిన కాడ నుంచి పేమెంట్స్ ఇవి అవి ఉన్నాయి, అవి మొత్తం చూపిస్తాను ఇప్పుడు. బిల్స్ అన్నీ ఉంటాయి కదా, చూసారు కదా.
Are you sleeping?
ఇది ఫస్ట్ డే వెళ్ళాక తీసుకుంది అనమాట. అంటే ఆ రోజు ఈవినింగ్ క్రౌడ్ కూడా ఉండింది, కానీ అంతగా ఉండలేదు. ఇది కృష్ణగఢ్ అని ఫ్రెండ్. ఇది దాబాకి వెళ్ళాం, అక్కడ కస్టమర్స్ చేసిన పని ఇది. చూసారా ఎలా ఉన్నాను అనేసి అయితే. ఇదేంటంటే మా పీజీ ఉంది కదా, పీజీ నుంచి తీసుకున్న ఫోటో అది, వ్యూ అది. ఇది కనిపిస్తుంది కదా, చూసారా, గుర్తుపట్టే ఉంటారు మీరైతే.
Brother John, Brother John? Morning bells are ringing, morning bells are ringing,
మీకు ఆ షేప్ కనిపిస్తుందా? వెంకటేశ్వర స్వామి అది ఏడుకొండలు గుడి అదే గట్టు. ఇదైతే నైట్ వ్యూ జుడియోది తిరుపతిలో.
Are you sleeping? Are you sleeping? Brother John, Brother John?
sir
Morning bells are ringing,
ఈ సార్ అయితే అంత ఫ్రెండ్లీగా ఉండారంటే అంత ఫ్రెండ్లీగా ఉండారు. సార్ది స్టోర్ వచ్చేసి వైజాగ్, ఇప్పుడు ప్రజెంట్ తిరుపతికి వచ్చేసారు. సిట్టింగ్ స్టోర్ అయింది సార్కి.
ఇదేంటంటే ఓపెన్ చేసిన వన్ డేలోనే ట్వంటీ ఫైవ్ నెంబర్ చేసింది. ఇవన్నీ మాట్లాడకూడదు ఎందుకంటే చిన్న ఈవెంట్ అది. ఫస్టే క్రాస్ చేసింది ఒక నెంబరు, దానికోసం మీటింగ్ పెట్టారు. విజిట్ కూడా సక్సెస్ అయింది. ఈయన ఎవరంటే జుడియోకి వైజాగ్ నుంచి విఎం చేస్తాడు. ఇప్పుడు డిఎం విత్ విఎం అయినా రీజనల్గా. మేము ఎక్కడైనా ఫుడ్ ముందు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం అనమాట. ఇదేంటంటే ఇంకా ఓపెన్ చేయలే స్టోరు. ఈ అన్నది బర్త్డే. ఈ అన్న కూడా ఎన్ఎస్ఓకి వచ్చాడు సపోర్టింగ్. ఇక్కడ బర్త్డే వచ్చేసిందని ఇక్కడ కేక్ కట్ చేయించాం. ఈసారి కూడా అసలు మంచి ఫ్రెండ్లీగా ఉంటాడు అనమాట.
Brother John, Brother John, morning bells are ringing, morning bells are ringing, ding dang dong, ding dang
ఈ అన్న ఉన్నాడు కదా గోపాల్ అన్న, నాకు ఇది నాకంటే ముందు నుంచి తెలుసు అనమాట. నేను ఏలూరు వెళ్ళాక అక్కడ సపోర్టింగ్లో నుంచి తెలుసు అనమాట. ఈయన వచ్చేసి శివ అన్న, నాకు తిరుపతిలోనే పరిచయం అయ్యాడు. ఆ ఫోటోలు సరిగ్గా తీయలేదు గాయస్. మనం అందరం మంచిగా తీస్తాం కానీ మన ఎవరు తీయరు ఫొటోస్. ఈ అన్న ఉన్నాడు కదా శివ అన్న, ఈయన కూడా పేరు శివ, సేమ్ ఇద్దరిది ఒకటే మొబైల్ ఇన్ఫినిక్స్ జీరో.
Are you sleeping? Are you sleeping, Brother
ఇది పీజీలో రెడీ అవుతున్నాం. మహేష్ అన్న ఆయన ఇట్లా వచ్చారు. మహేష్, హరీష్, సంతోష్ వీళ్ళు నేను వెళ్ళిన ఫోర్ డేస్కి వన్ వీక్ వచ్చారు. పీజీలో రెడీ అవుతున్నా స్టోర్కి వెళ్ళడానికి. సంతోష్ అన్న,
Morning bells are ringing, ding dang dong, ding dang dong, ding dang dong, ding dang dong.
Harish మంచి ఎంజాయ్ చేసాం తిరుపతి అయితే మేమైతే.
Are you sleeping?
Tirupati staff కూడా అసలు ఎంత మంచిగా ఉంటారండి. ఇది అన్ వీళ్ళు ఇది మొత్తం బ్యాచ్ ఉంది కదా,
Bells are ringing, morning bells are ringing.
Vizag N S O
Ding dang dong.
staff ఇది మొత్తం వైజాగ్ వాళ్ళు. అక్కడ ఆ స్టోర్లో వర్క్ జరుగుతుంటే ఇక్కడికి పంపించారు అందరినీ. నాగరాజు అన్న, శేఖర్ అన్న, శివన్న, గోపాల్ అన్న, సింహాద్రి అన్న, పేరు ఏదో ఉంది మర్చిపోయా.
Are you sleeping? Are you sleeping? Brother John, Brother John.
ఈ సెట్టింగ్ చేసినందుకు గైస్ నాకైతే చాక్లెట్ ఇచ్చారు,
Bells are ringing,
BT చదివినానని.
Ding dang dong.
Crowd చేశారు మొత్తం సపోర్టింగ్ టీమే అది. అంత క్రౌడ్ని మేనేజ్ చేశారు మా వాళ్ళు అయితే. అసలు వాళ్ళకి చాలా గ్రేట్ వాళ్ళు.
Are you sleeping? Are you sleeping?
మధ్యాహ్నం సాయంత్రం మొత్తం రెస్టారెంట్లోనే తిన్నాం గైస్. ఎందుకంటే అది బయటికి వెళ్ళాం కదా, బిల్స్ పెట్టుకోవడానికి ఇట్లా మనీ ఇస్తారు, వాటికి మనీకి తగ్గట్టు బిల్లుల కోసం బయటికి వెళ్తాం అన్నమాట.
Dang dong. Are you sleeping? Are you sleeping? Brother John, Brother John.
మర్చిపోయా,
Morning bells are ringing.
Venu అన్నానే అసలు నెంబర్ వన్ మనిషి, ఇప్పటికీ టచ్లో ఉన్నాడు. కలుద్దాం అనుకుంటున్నా కానీ అన్నది గుంటూరు, ప్రజెంట్ వర్క్ చేసేది గుంటూరు. వెళ్దాం అనుకుంటున్నా కానీ నాకు ఖాళీ లేక వెళ్ళలేదు. అన్న మేము ఈ అన్న నేను మహేష్ అన్న మాత్రం మస్తు ఎంజాయ్ చేసాం తిరుపతిలో. చల్ల గెస్ట్ హౌస్ ఒకటి ఉండేది మాకు,
Are you sleeping?
మాట్లాడితే ఆడికి వెళ్ళిపోయేవాళ్ళం అన్నమాట.
Brother John, brother.
వీడియోస్ లేవు గాయస్, అవి కాపీ చేసుకునేటప్పుడు అది లేట్ అవుతుందని బ్యాక్ వచ్చేసరికి వీడియోస్ అన్నీ ఇక కాపీ అవ్వలేదు సిస్టంలోకి. ఇటు పర్జన్ ఇప్పుడు ప్రజెంట్ విజయవాడ టూ స్టోర్లో చేస్తాను జూడియోలో. మనిషి మాత్రం అసలు ఎక్సలెంట్ ఉంటాడు. మా ఫ్రెండ్షిప్ తిరుపతిలో నుంచే స్టార్ట్ అయింది అసలు. ఇంతకుముందు ఇక్కడ ఉండేవాళ్ళం కానీ అసలు తెలిసేది కాదు. వీడికి కూడా ఫస్ట్ ఎన్ఎస్ వచ్చింది.
Brother John, morning bells are ringing.
ఫోటోలు తీరా మామ అనేసరికి ఫోటోలు తీసేయండి. ఇది క్లోజింగ్ చేసుకొని నైట్ త్రీకి టూ థర్టీ ఆర్ త్రీకి అట్లా బయటకు వచ్చాం మేము.
ఇక్కడ పిక్ తీసాను కూడా అంత సరిగ్గా రాలేదు. చూసారు కదా, పీజీ పక్కనే, స్టోర్ పక్కనే ఉంటది. నడుచుకుంటూ వెళ్తున్నాం.
Are you sleeping? Are you sleeping,
fresh అయిపోయి పడుకొని ఇది మధ్యాహ్నం వచ్చాం ఫుడ్ తినడానికి.
Ding dang dong, ding dang dong. Are you sleeping? Are you sleeping, Brother John?
మేము తిన్నది మొత్తం అక్కడ ఉన్నంత నెల రోజులు నాన్ వెజ్ గాయస్ మేము తిన్నది. లస్సీ ఇదంతేం బాగాలే లస్సీ అక్కడ పక్కనే, అది కూడా పక్కనే ఉంటది రెస్టారెంట్. రెస్టారెంట్ ఉంది కదా, రెస్టారెంట్ బాగుంటారు అనమాట. కానీ మంచిగా రిసీవ్ చేసుకున్నాడు అబ్బా. అంటే రిసీవింగ్ అంటే మేము ఎప్పుడు అంటే నెల రోజులు ఉన్నాం కదా, మంచి క్లోజ్ అయిపోయాడు. అది మా బ్యాచ్ అనమాట. చూసారు కదా, ఈ బండిని తీసా, హిమాలయన్ ఉంది కదా, డ్రీమ్ బైక్ మనకి. అది తీసుకుంటే ఆ బైకే తీసుకోవాలి. నేను చిట్టి సారు, ఇప్పుడు తుని మేనేజర్ నాగరాజ్ అన్న, అన్న దగ్గర చాలా నేర్చుకున్నా నేను. విఎం అంటే స్టోర్లో ఉంటాయి కదా సెట్టింగ్ అవన్నీ. చిట్టి సార్తో మనకి చాలా మెమరీస్ ఉన్నాయి వీళ్ళందరితో. తిరుపతిలో ప్రతి ఒక్కరితో ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరితో మంచి మెమరీస్. సాయి అన్న, ఈ వేణు అన్న చూపించా కదా వాళ్ళ స్టోరీ. అన్న కూడా నాకు ముందు నుంచే పరిచయం. ఎక్కడ ఏలూరు ఎన్ఎస్ఓకి వెళ్ళాను కదా, అక్కడ నుంచే పరిచయం. మా వాళ్ళు చూసారా వీళ్ళందరూ మా వాళ్ళు, అసలు అంత క్రౌడ్, పెద్ద పెద్ద వాళ్ళు అంటే మేనేజర్లు అలాగే ఫ్లోర్ మీద పనిచేసారు ఆ క్రౌడ్కి తిరుపతిలో మాత్రానికి. నేడు మురళి ఒంగోలు నుంచి వచ్చాడు మనిషి మాత్రానికి. ఏదో సీరియస్గా మాట్లాడుతున్నాడని చేశాడు. లోపల మనోళ్ళు ఉన్నారని వాళ్ళకి ఫోన్ చేశాడు. ఈ పిక్ ఏంటంటే మేము నైట్ టూకి ఫుడ్ ఆర్డర్ పెట్టాం, ఇద్దరం కలిసి కూర్చున్నాం. కూర్చొని వెయిట్ చేస్తూ ఏం చేయాలో తెలియక ఫోటో దిగాము అన్నమాట. ఇది మా పీజీ టెర్రస్ పైన నుంచి తీసింది. అది ఎక్కడంటే తిరుపతి గుడి ఉంది కదా పైకి వెళ్ళేది మెట్ల దారి, అది. కొంచెం స్టాఫ్ ఏం చేశారంటే అట్లా తర్వాత మీరు ఉంటారో ఉండరో అనేసి బండి గుడికి వెళ్ళి తిప్పించుకో తిప్పి చూపించుకొస్తామన్నారు. మేము వెళ్తున్నాం. ఇది అది
Dong, ding dang dong.
వీళ్ళు ఉన్నారు కదా తిరుపతి స్టాఫ్ అనమాట. వీళ్ళైతే మమ్మల్ని మస్తు చూసుకున్నారు. ఇంకొంతమంది మిస్ అయ్యారు, వాళ్ళు కిందకి వెళ్ళారు.
Are you sleeping? Are you sleeping? Brother John, Brother John. Morning
ఇక్కడ కామెడీ ఏంటంటే మహేష్ అన్న ఉన్నాడు కదా, మహేష్ అన్న క్రాక్స్ చెప్పులు అనమాట. త్రీ థౌజండ్ ఎంత మరి మన ప్రైస్ అయితే తెలియదు. అక్కడ వదిలేసి పైకి వెళ్ళి వచ్చేసరికి లేవు అసలు. పిచ్చి కామెడీ అక్కడ. ఈ పిక్స్ అన్ని ఎందుకు షేర్ చేస్తున్నానంటే కొంతమంది నేను తిరుపతిలో నెలన్న గుడికి కూడా వెళ్ళే అంటే ఎవడో నమ్మలేదు మా ఊర్లో కొంతమంది.
Morning bells are ringing, ding dang
ఈడేంటి వెళ్ళాడా అన్నట్టు చూశారు. ఇగో ధనుష్ మళ్ళీ సరదా మనిషి. ఇక్కడ చూపిస్తాను చూడండి అందరినీ. చాలా వరకు ధనుష్
Bells are ringing,
ఏదో ఉంది పేరు, ఈ అబ్బాయి ఇంకొన్నారబ్బా ఈ పేర్లు. మాకైతే మొత్తం తిప్పి చూపించారు. వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా తీసుకెళ్ళారు కదా. ఇది ఒకసారి నేను రీల్లో చూసాక నాకు గుర్తొచ్చింది, ఈ పిక్ నా కాడ ఉండాలా అని చూస్తే ఫోన్లో లేదు, ఇప్పుడు దొరికింది.
Brother John, morning bells are ringing, morning bells are ringing, ding
Tirupati bills కోసం తిరిగాం నేను వేణు.
dang dong.
ఇది ఒక టెంపుల్కి వెళ్తూ దిగాం. సేమ్ అదేంటంటే ఏదో గుడి చెప్పాడబ్బా, గుర్తు రావట్లేదు. అది మోహన్ బాబు యూనివర్సిటీ ఉంది కదా,
Are you sleeping? Are
అక్కడికి వెళ్ళాము.
Brother John?
ఇదేంటంటే ఈ గుడి ఉంది కదా, గుడి ఎంట్రన్స్ అనమాట.
Bells are ringing, bells are ringing, ding dang dong, ding dang dong.
చూపిస్తాను.
Are you sleeping? Are you sleeping?
ఈ గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ
John,
కుదరలేదు, అప్పటికే మాకు టైం లేదనేసి వెళ్ళలేదు. రీల్స్లలో తెగ వస్తుంది అప్పుడు.
Ringing, ding dang dong, ding dang dong, Are you sleeping? Are you sleeping, brother John?
చూసారా
Brother
మెట్ల కాడికి ఇట్లా నిలువురు పెట్టి చూపిస్తుంది.
Ringing, morning bells are ringing, ding dang dong, ding dang dong.
ఈ టెంపుల్కి ఈ టెంపుల్కి వెళ్ళే ఈ టెంపుల్కి వచ్చామన్నమాట. బాగుంది ఇక్కడ కూడా. సేమ్ అంటే పెద్ద తిరుపతిలో ఎట్లా ఉంటాడో ఇక్కడ కూడా అలాగే ఉన్నాడు. మోహన్ బాబు యూనివర్సిటీ ఉంది కదా తిరుపతిలో, అది ఇది.
Are you sleeping? Are you sleeping, Brother John? Brother John? Morning bells are ringing, morning bells are ringing, ding dang dong, ding dang dong.
నేను వేనన్న నేను వేనన్న మహేష్ అన్న అయితే ఇప్పుడు పెద్ద తిరుపతి ఎక్కబోతున్నాము. అందుకనే స్టార్ట్ చేసాం ఫొటోస్.
Are you sleeping? Are you sleeping, Brother
కింద నుంచి ఉండే అవి మిస్ అయినాయి, మొత్తం వీడియోలు తీసా.
Morning bells are ringing, morning bells are ringing, ding dang dong, ding dang dong. Are you sleeping?
Photos అడిగి మాత్రానికి లైవ్ లో నడుచుకుంటూ వెళ్ళాము, అసలు మస్తు అనిపించింది.
John? Morning bells are ringing,
చూసారా అక్కడ ఉన్నట్టుంది కదా, చూపిస్తాను.
ringing, ding dang dong. Are you sleeping? Are you sleeping, Brother John?
నాకైతే చాలా మంది కలిశారు ఈ దారిలో, పెద్ద పెద్దలు కూడా కలిశారు.
Bells are ringing, ding dang dong, ding dang dong, ding
ఇది చూసారా మోకాళ్ళ పర్వతం కాడికి వచ్చేసాం మేము అప్పుడే. మూడు వేల మూడు వందల మెట్లు.
Are you sleeping? Are you sleeping, Brother John? Brother John? Morning bells are ringing, morning bells are ringing, ding dang dong, ding
అక్కడికి వెళ్ళి ఫోటో దిగుదాం అనుకున్నాం కానీ వెళ్ళలేకపోయాం.
Are you sleeping? Are you sleeping? Brother John, Brother John.
చూసారా, వీళ్ళు లేకుండా ఉంటే బాగుండేది. వ్యూ మాత్రం మస్తు వచ్చింది, అంటే చాలా బాగుంది.
Ding dang dong.
వెళ్తున్నాం దర్శనానికి. సో గైస్ చూసారు కదా, చాలా పిక్స్ వీడియోస్ అయితే మిస్ అయ్యాయి. తిరుపతిలో చాలా మెమరీస్ అసలు మర్చిపోలేను. తిరుపతి ట్రిప్ అదే ఎన్ఎస్ఓ మనకి నాకైతే మస్తు అనిపించింది. ఇక నెక్స్ట్ మీకు కాకినాడ ఒకటి ఉంది, వైజాగ్ ఒకటి ఉంది, ఏలూరు నా ఫస్ట్ ఎన్ఎస్ఓ ఏలూరు, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను గైస్. సరే బాయ్.